అగ్నిధార రచనలో నిజాం వ్యతిరేకంగా ఆయన ఉద్యమం చేస్తున్న సందర్భంలో నిజామాబాద్ జైలు గోడల్లో బొగ్గుతో రాయబడ్డ పాట ఆచల్లని సముద్ర గర్భం. ఆచల్లని సముద్ర సముద్ర గర్భం దాదాపు ఈ పాట పుట్టి ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు వస్తుంది. ఇప్పటికీ నూతన వసంతంలా సమాజాన్ని ప్రశ్నించడం కోసమే పుట్టిన పాటగా, సమాజాన్ని ప్రక్షాళన చేయడం కోసమే పుట్టిన పాటగా ఎన్ని తరాలైనా నవ్యతగా నూతనంగా పరిడవిల్లుతున్న గొప్ప పాట ఆ చల్లని సముద్ర గర్భం. నేను కూడా చాలా పాడి చాలా రోజులు అవుతుంది. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడభాలనమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ ఆ ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబాలనమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఆ ఆ భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో. శ్రమజీవుల పచ్చి నెత్తురులు, శ్రమజీవుల పచ్చి నెత్తురులు తాగని ధనవంతులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబాలనమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
అన్నార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, అన్నార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. ఓ ఆ, ఆ, అన్నార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలపై, గాయపడిన కవి గుండెలపై రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన వడమాలనమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ ఆ ఆ
గోల్డ్.